ఛానలుకి స్వాగతం. రేపు అమావాస్య. Thularasi వారు ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అమావాస్య రోజు Thularasi వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే Thularasi వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే Thularasi వారు స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే వీటితో పాటు టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు రాణించగలుగుతారు. ఈ Thularasi వారిని ప్రేమించేవారు అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఈ Thularasi వారికి విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికే వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టే వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. అలాగే స్నేహితులకు ఎప్పుడూ కూడా ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తూ ఉంటారు. ఈ Thularasi కి చెందిన వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని అధిగమించగలుగుతారు. ఈ Thularasi కి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని కూడా వీరు సాధించగలుగుతారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారు కాబట్టి దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు అవసరమైన సమయాల్లో ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబానికి అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వారి యొక్క కుటుంబాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టడం కానీ నిర్లక్ష్యం చేయటం కానీ అస్సలు చేయరు. వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి జీవితంలో పెద్ద పెద్ద సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. అంటే రాజీ పడాల్సిన అవసరం లేని చోట కూడా రాజీ పడుతూ ఉంటారు. అలాగే ఊరికే గొడవలకు దిగుతూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే చపలచిత్తమైన మనస్తత్వం కాబట్టి వీరు ఈ విధంగా అనేక సమస్యలను ఎదుర్కోవటానికి ఈ మనస్తత్వమే కారణంగా మారుతుంది. అలాగే ఆరోగ్య విషయాలపై శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలే వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా వీరిని వెంటాడుతూ ఉంటాయి. ఇక విషయంలోకి వస్తే రేపు అమావాస్య Thularasi వారు ఒక అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అంశం ఏమిటి అంటే కనుక అమావాస్య రోజు మీరు రాత్రి 11 దాటిన తర్వాత ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది మాత్రం అతి ప్రమాదకరంగా సూచించబడుతుంది. అంటే మామూలు సాధారణ సమయాల్లో కూడా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది ప్రమాదమే. అయినప్పటికీ కూడా ఈ విధంగా అమావాస్య రోజు రాత్రి సమయాల్లో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఈ సమయంలో చెడు శక్తుల ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీరు అర్ధరాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకూడదు. లేనిపోని సమస్యలను తలకెక్కించుకుంటారు కాబట్టి ఇటువంటి విషయాల్లో అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ Thularasi జాతకులకి రేపు అమావాస్య రోజు కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉంటాయి. వ్యాపారస్తుల జీవితం చూసినట్లయితే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో అధిక లాభాలు అనేవి ఉండవు. అలాగని ఎక్కువగా నష్టాలు అనేవి ఉండకుండా మీరు పెట్టిన పెట్టుబడికి కొంత ఫలితం అయితే దక్కుతుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు.
నూతన వ్యాపారాలు తలపెట్టాలి అనుకునేవారు దానికి సంబంధించి ఒక ప్రణాళికను రచించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు కూడా మీకు లభించబోతుంది. ఈ విధంగా అమావాస్య రోజు Thularasi వారి యొక్క జాతకంలో వ్యాపారస్తులకి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి చాలా కాలం నుండి మీకు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న సన్నిహితులు కానీ తోటి ఉద్యోగస్తులు కానీ ఎవరైతే ఉన్నారో వారు మీతో సత్సంబంధాలను ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా ఈ Thularasi జాతకులు ఏ పని చేస్తున్న వారికైనా కానీ కనిపిస్తుంది. అలాగే Thularasi వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కొంత ఉపశమనం లభించే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కొంత ఊరట లభిస్తుంది. అలాగే ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవటానికి ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఈ రోజు ఒక రూపం దాల్చబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఆ ప్రయత్నాలకు సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. ఈ రోజు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును మంచి మలుపు తిప్పబోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అయితే Thularasi వారు ఎప్పుడూ కూడా శుక్రుడి యొక్క అనుగ్రహానికి మీరు ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అన్న శుక్రుడి యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం 16 సార్లు పఠించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. పక్షులకు, జంతువులకు నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా చేయటం వల్ల లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కోసం ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రల్లో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. అలాగే ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మార్చుకోవాలి. దేవుడి పట్ల, పూజల పట్ల మరియు ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మహిళలను ఎల్లప్పుడూ గౌరవించాలి. మహిళలతో దురుసుగా ప్రవర్తించడం కూడా మీకు చాలా హానికరం. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్నను లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, Thularasi వారికి రేపు అమావాస్య రోజు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు, అలాగే Thularasi వారి యొక్క మనస్తత్వం, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.